From eighth standard. Today's speech is about Green India Mission. The Green India Mission is an important environmental initiative launched by Government of India in two thousand fourteen. It involves afforestation, reforestation. It main aims to combat and increase forest cover and trees. Each one plant one. Plants are important in our life. We should plant a tree every day. Thank you.
Morning one and all, this is Shivani from eighth grade. Today my speech is on Green India Mission. The Green India Mission G I M is one of the eighth, eighth mission on our India. It is a primary, primary aim to enhance our green greenery and uh, this is on under this is National Action Plan on Climate Change to combat climate change. Thank you.
And today I am going to tell about Smart Living Program. Our Smart Living Program name is Green India Mission. This program is conducting by Sri Chaitanya Group of Institutions, Schools and Colleges. Our Green India Mission is all about uh, becoming, preparing plans to in, improve and uh, increasing the forest.
Neha and I am from eighth class. Today we are conducting Green Indian program in our school. Every year we are going to conduct this program in our school, and the Sri Chaitanya is especially conducting the Green Indian program. Do you know anyone how many years the tree will live? The tree lives more than thousand years, and the tree called German Sherman, it lives more than thousand, and it is in the America. And one tree called cow tree, and it is in the South America, and the tree lives more than thousand years. Thank you for giving this golden opportunity.
More preferable? మీకు ఏ డే అయితే ఇష్టమో, whichever day you are more likely to have, మీకు ఏ మొక్క అయితే ఇష్టం. కొంతమందికి రోజ్ ప్లాంట్స్ ఇష్టం, కొంతమందికి జాస్మిన్ ఇష్టం, కొంతమందికి బంతిపూలు ఇష్టం. ఇట్లా whichever plant whichever plant you like to plant, you plant. Okay, అంతేగాని నాకు ప్రిన్సిపల్ మేడం ఈ మొక్కే ఇచ్చారు, ఇది నాట నాటడం ఇష్టం లేదు అట్లా కాకుండా you select your plant. Okay, whichever plant you are more interested in doing. ఆ ప్లాంట్ వేసిన దగ్గర నుంచి కూడా అది పెద్దగా అయ్యేంత వరకు. ఓకే, అంతే కదా. ఇప్పుడు మీరు you're in L K G, U K G, first, second, third ఈ క్లాసెస్లో ఉన్నారు.
జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పెసర ప్రభాకర్ రెడ్డి గారు మరియు సామాజిక కార్యకర్త దామా స్వరూప గారు మరియు ఈ పాఠశాల సిబ్బంది, ప్రియమైన విద్యార్థులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు మా లయన్స్ క్లబ్ కూడా ఆహ్వానాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం ఇందాక మా మిత్రులందరూ చెప్పారు. ముఖ్యంగా మనం బ్రతకడానికి కావాల్సింది ఆక్సిజన్. ఆ ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందని మీరు అనుకుంటున్నారు పిల్లలు? చెట్లు. ముఖ్యంగా చెట్లే మనకు ఆక్సిజన్ ఇస్తాయి. ఇప్పుడు మనం వెహికల్స్ పోతూ ఉంటాయి, పొల్యూషన్ చాలా పెరుగుతుంటుంది. అలాంటి పొల్యూషన్ని కార్బన్ డైఆక్సైడ్ని చెట్లు గ్రహించి వాటిని ఆక్సిజన్గా తయారు చేసి మనకి ఇస్తుందంటే ఎంత గొప్పతనమో చెట్టుకున్నదో ఒక్కసారి ఆలోచించండి. ఒక పెద్ద చెట్టు ఒక రోజుకు నలభై మందికి సరిపోయేంత ఆక్సిజన్ ఇస్తుంది. అది మీకు ఎవరికైనా తెలుసా? ఒక పెద్ద చెట్టు ఒక రోజుకు నలభై మందికి కావలసిన ఆక్సిజన్ను అందిస్తుంది. అంతేకాదు, చెట్లు ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మనకు ఎండను తగ్గించడానికైతేంది, వర్షాన్ని ఆకర్షించడానికైతేనేమి, ఇంకా భూమిని బలవంతం సారవంతం చేయడంలో అయితేనేమి ఎన్నో రకాలుగా ఈ చెట్లు మనకు ఉపయోగపడుతున్నాయండి. మరి ఇలాంటి చెట్లను పెంచటం మీ విద్యార్థి మీరు మేము అందరి బాధ్యతగా తీసుకోవాలి. నేటి బాలబాలికలే రేపటి భారత భావి భారత పౌరులు. కాబట్టి ఈ చెట్ల గురించిన అవగాహన మీకు తప్పకుండా ఉండాలి. ఈ రోజు నుంచి మీ ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఒక్కొక్క మొక్క కనీసం కనీసం ఒక్క మొక్క అయినా నాటి వాటిని పెద్ద చేయాలని నేను కోరుకుంటూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన.
అయితే ఇప్పుడు మీకు green and clean and green greenery development వీటి కోసం మీకు విషయం చెప్పడానికి వచ్చింది. అసలు వచ్చినటువంటి వాళ్ళు ఎవరనేది మీకు ఆ ఐడియా ఉందా? మాది Lions Club of Khammam. Lions Club అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సంస్థ. ఈ లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశాల్లో మనకు ఉన్నటువంటి ప్రజెంట్లో మనం అనుభవించేటువంటి, మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటువంటి అంశాలన్నీ కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యరీత్యా ఇరకబడిపోవటం, చదువులు లేక ఆర్థికంగా లేక చదువు పడిపోవటం, ఆహారం సార్థాలు సరిగా అందకపోవడం, దానితో పాటు ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ప్రపంచంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంటి అని ఆలోచిస్తే పొల్యూషన్ ఒకటి, దాంతోపాటు మన యొక్క న్యాచురల్ కలామిటీస్ అంటే ఇప్పుడు వరదలు లేకపోతే ఎలాంటి తుఫాన్లు ఎలాగ వస్తున్నాయి అంటే వీటన్నిటి కారణం ఏందని ఎక్సర్సైజ్ చేస్తే ఇవన్నీ కూడా మన సరైనటువంటి వాతావరణ పరిస్థితి లేకనే అకాల వర్షాలు, అకాలంగా మనకు వచ్చేటువంటి వరదలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అయితే ఈ లయన్స్ క్లబ్ ఏం చేస్తుందంటే ఈ వరదలు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఏదైనా అవాంతరమైనటువంటి సర్వీస్ జరిగినట్టు కూడా వాటి యొక్క సేవలు అందించడం కోసం ఈ లయన్స్ క్లబ్ ఉంది. ఈ లయన్స్ క్లబ్ ఇంకోటి ఏంటంటే మోరెవర్ మా యొక్క డ్యూటీస్లో ఇంకోటి ఏంటంటే లయనిజంలో మాది లయనిజం అంటారు. ఈ లయన్స్ క్లబ్ మా సర్వీస్ లయన్ సర్వీస్ లయనిజం అంటారు. ఇందులో ముఖ్యంగా మనకు విద్య, వైద్యం, ఆరోగ్యం, పరిసరాలు, వైద్య పరీక్ష అనేటువంటి సమస్యలన్నింటిని కూడా ఇబ్బంది పడకుండా చేసుకునేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ యొక్క లయనిజం పనిచేస్తుంది. మేము కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం ఈ లయనిజానికి వచ్చేసినాం. ఈ లయనిజంలో మాకున్నటువంటి ముఖ్య అంశం కూడా ఈ క్లీన్ అండ్ గ్రీన్, తర్వాత గ్రీనరీ అనేది ఉంటది. ఈ గ్రీనరీ కోసం మన యొక్క వాతావరణ పరిస్థితులు కూడా అస్తవ్యస్తం అవడానికి కారణం ఏంటంటే మన చుట్టూ ఉన్నటువంటి సరైనటువంటి రే రేషియోలో మనకు గతంలో కంటే ఇప్పుడు చాలా తక్కువ స్థాయిలో మనకు గ్రీనరీ ఉన్నది. దీనివల్ల వాతావరణం పొల్యూషన్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చెట్లు తగ్గిపోవటమే కాకుండా మనకు ఈ యొక్క వాతావరణంకి పొల్యూట్ చేయడానికి కోసం కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్, ఈ వాహనాలు, వీటన్నిటి పెట్రోల్, డీజిల్ యొక్క ఖర్చు ఎక్కువ అవడం వల్ల కూడా ఈ వాతావరణం ఇలాగా డల్ అవుతుంది. ఇప్పుడు మనము ఎక్కువ నాశనం చేసినటువంటి వాతావరణాన్ని మళ్ళీ మనమే శుభ్రం చేసుకోవాలి. కాబట్టి ఈ వాతావరణాన్ని తగ్గట్టుగా మనము మొక్కలు పెంచుకొని మన యొక్క వాతావరణ పరిస్థితులన్నింటినీ కూడా మనం చూడాలి. ఎంతో పెద్ద చెట్లన్నీ కూడా మన యొక్క పరిసరాలకు, మన అవసరాలకు అనుగుణంగా, ఎందుకో మనకు ఒక రోడ్డు ఇదివరకు ఉన్న రోడ్లు సరిపోక రోడ్లు పెద్దలు చేయడం కానీ, ఇంకా ఏదైనా రోడ్లతో పాటు ఈ విద్యుత్ సరఫరా ఇలాంటి వాటి కూడా మొక్కలన్నీ కూడా ఎక్కువ నాశనం అయిపోయి చివరికి పోతున్నాయి. అడవులన్నీ కూడా తక్కువ స్థాయి పోయి తగ్గిపోతుంది. అడవుల్లో కూడా ఎక్కువ జరిగిపోయి ఈ వాతావరణంలో ఇలాంటి తుఫాన్లు ఇలాంటివి వస్తున్నాయి. కాబట్టి ఇటువన్నిటికీ అభివృద్ధి చేయడం కోసం మనం అందరం కూడా తగిన మొత్తంలో ఈ యొక్క వాతావరణాన్ని శుభ్రం చేయడానికి ఏకైక మార్గం ఏంటంటే మొట్టమొదటిది మనం చేసేది గ్రీనరీని డెవలప్ చేయడం కోసం. ఈ గ్రీనరీ డెవలప్ చేయడం అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ప్రాథమిక అంశమే. ఇప్పుడు మనం చూసినట్టయితే మన ఇంట్లో ఒక మోటార్ సైకిల్ ఉంటుంది, ఒక కారు ఉంటుంది. ఇవి తిరగడానికి పెట్రోల్ రోజు కనీసం నాలుగైదు లీటర్ల డీజిల్ పెట్రోల్ ఖర్చు అవుతుంది. ఇంత వాహనం తిరిగినప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క పొల్యూషన్ మనమే రెండు చెట్లు వేసుకొని దాన్ని కంట్రోల్ అయ్యేటట్టు చూసుకోవాలనేది మన ఉద్దేశం. కాబట్టి పిల్లలందరూ కూడా మనకు ఉన్నటువంటి దాంట్లో ఈ యొక్క మొక్కలు పెంచడంలో మీరు ముందుగా మీ యొక్క విషయాన్ని మనకు అర్థమైంది కాబట్టి నేను కూడా ఒక మొక్క పెంచుతానన్న ఒక అంశాన్ని మీరు కూడా తీసుకొని సాధ్యమైనంత వరకు అలాంటి కార్యక్రమం. మొక్క అంటే పెద్దగా ఎంతో ఎత్తు అక్కర్లేదు, మనకి కనీసం పది అడుగుల వరకు మొక్కలు కానీ అలాంటివి కూడా చిన్న చిన్న మొక్కలు కూడా మన గ్రీనరీయే. మన పంట పొలాల్లో కూడా అవి పండే పంట పంటలతో పాటు మనకు సాధ్యమైనంత వరకు అవి కూడా ఆక్సిజన్ ఇస్తాయి. వరి.